ఎన్టీఆర్ కృష్ణా జిల్లా విజయవాడ సమీపంలో ఉన్న కొండపల్లి గ్రామంలోని లలితాదేవి మందిరంలో కాశీ నుంచి తెచ్చిన స్ఫటికలింగానికి మగవారు, లలితాదేవి అమ్మవారికి ఆడవారు వెంకట శాస్త్రి గారి ఆధ్వర్యంలో పక్కపక్కనే పాలు, తేనె, పంచదార, పెరుగు, కొబ్బరి నీళ్లు, చెరుకు రసంతో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా అభిషేక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది భక్తులు పాల్గొన్నారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ లలితాదేవి మాత నమో నమః. ఓం శ్రీ లలితాదేవి మాత నమో నమః. ఓం శ్రీ రాజమాతాంగై నమః. ఓం శ్రీ లలితాదేవి మాత నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర గంగాధర హర నమః పార్వతీపతయే నమో నమః. ఓం నమః శివాయ. శ్రీ లలితాదేవి మాత నమో నమః. శ్రీ లలితాదేవి మాత నమో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ రాజమాతాంగై నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ రాజమాతాంగై నమః. ఓం శ్రీ లలితాదేవి మాత నమో నమః. ఓం శ్రీ లలితాదేవి మాత నమో నమః. ఓం శ్రీ లలితాదేవి మాత నమో నమః. హర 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 మహాదేవ శంభో శంకర గంగాధర హర నమః పార్వతీపతయే నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ అంటూ స్ఫటికలింగానికి భక్తులు అభిషేక కార్యక్రమంలో పాల్గొన్నారు.